నిన్నటి రోజు జరిగిన భువనగిరి జిల్లా BRS పార్టీ పై కాంగ్రెస్ గుండాలు దాడి చేయడం BRS పార్టీ నుంచి మేము తీవ్రంగా ఖండించడం జరుగుతుంది. నిజంగా కాంగ్రెస్ పార్టీ గుండాలు మీరు మేము అది ప్రతిపక్షాల్లో ఉండి మేము ప్రశ్నిస్తే మీరు చేతకాక గుండాలను పంపి BRS పార్టీ ప్రతిపక్షాల పైన మీరు దాడి చేయడం చాలా సిగ్గుచేటని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. నిజంగా ముఖ్యమంత్రి గారు మీ దగ్గరనే హోంశాఖ పెట్టుకొని ఇలా దాడులు చేయించడం సరైన పద్ధతి కాదు. ఇప్పటికైనా మీరు వెంటనే వాళ్ళను అక్రమంగా వాళ్ళు ఎవరెవరు కాంగ్రెస్ గుండాలు దాడి చేసిండ్రో వాళ్ళను ఖచ్చితంగా కఠినంగా శిక్షించాలని మేము BRS పార్టీ నుంచి డిమాండ్ చేయడం జరుగుతుంది. ఇదేనా ఇందిరమ్మ?